గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అందించేందుకు జీహెచ్ఎంసీ సన్నద్ధమవుతోంది. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 139 చోట్ల 5 రూపాయలకే భోజనం పెడుతుండగా 15 ఆగస్టు అంటే ఆగస్టు 15వ తేదీ నుంచి ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే టిఫిన్ అందించే పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇందిరమ్మ క్యాంటీన్లలో 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ ను గ్రేటర్ లోని అన్ని ప్రాంతాలకు దశల వారీగా తేనున్న జీహెచ్ఎంసీ ఆ తర్వాత దశల వారీగా 150 సెంటర్లకు విస్తరించేందుకు ప్లాన్ చేస్తోంది. ఈ బ్రేక్ఫాస్ట్ లో సోమవారం నుంచి శనివారం వరకు 6 రోజుల పాటు ఇడ్లీ, పొంగల్, పూరి, ఉప్మా వంటి పౌష్టికాహారం అందించేందుకు జీహెచ్ఎంసీ మెనూ సిద్ధం చేసింది.
పూర్తిగా మిల్లెట్స్ తో తయారు చేయనున్న ఈ ఒక్క టిఫిన్ కు 19 రూపాయలు ఖర్చు అవుతుండగా ఇందులో 5 రూపాయలు ప్రజల నుంచి వసూలు చేస్తుండగా మిగిలిన 14 రూపాయలను జీహెచ్ఎంసీ భరించనుంది. ప్రస్తుతం రూపాయలు 5కే నాణ్యమైన భోజనాన్ని అందజేస్తున్న హరే రామ హరే కృష్ణ మూవ్మెంట్ ఈ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ బాధ్యతలు తీసుకుంది. బస్తీవాసులు, రోజువారీ కూలీలు, చిరు ఉద్యోగులకు 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ వరంలా మారుతుందని ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు ఇంతకు ముందు ఉన్న స్టాల్స్ పూర్తిగా డ్యామేజ్ కావడంతో అన్ని చోట్ల 11.43 కోట్ల వ్యయంతో కొత్త స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. క్యాంటీన్లలో పరిశుభ్రంగా ఉండేలా, నాణ్యత ప్రమాణాలు పాటించేలా జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకోనున్నారు.